పూలు దండలు పండ్లు ఇవన్నీ ఎవరికంటే ఎస్పెషలీ పోస్టర్లు తీసుకుంటారే నాకు బాగా తెలుసు మేమే డబ్బులు ఇచ్చి మీ ఇలాంటి వాళ్ళు ఫోటోలు కింద పెట్టి స్వాగతాలు సుస్వాగతాలు అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు మా తమన్నా వస్తాది అమ్మా మీ బంగారు ఏడన్ను కుది పెట్టుకుంటే మాకు చెప్తే మేము విడిపించి విడిపించి ఏం చెప్తారు వాళ్ళు కట్టిన డబ్బులు వడ్డీ అన్ని కట్టుకొని మీకు వెళ్తే ఇస్తారు ఈ పోస్టర్లు అడ్వర్టైజ్మెంటే మన ఎవడో ఏమైనా చూస్తాడు నేనే పామిడి కాని పోండి ప్రజలేకపోండి లేకపోతే గుర్తిస్తారు అంతేగాని నేనేదో ఇన్సిడెంట్ జరుగుతుంది ఏదో మాట్లాడుతున్నారు నేను చెప్పాలంటే చాలా చెప్తాను అవసరం లేదు ఒక ఆయన అంటాడు నువ్వు కూడా పార్టీ లేకపో లేకపోరంతా ఎవరు నుంచి వచ్చిన దయచేసి ఏదో పవర్ ఉందని మాట్లాడదండి పవర్ పోయినాక మాట్లాడండి నేనేం నేను ఎప్పుడు ఇట్లే ఉంటా నా పరిస్థితి వేరే నేను ఏది తప్పు చేయను నేను తప్పు చేసిన అని చెప్పి వీరందరూ అంటాను నన్ను నేను తప్పు చేయలే సరే ఒక మాట అన్నా అమ్మాయిని మంచిది కాదు ఎందుకంటే ఆవేశం కొద్దిగా ఓవర్ ఎక్సైటెడ్ అయినా నాకు ఆ అమ్మాయినంటే ఏం రాదు పాపం ఆ అమ్మాయినంటే ఏమి రాదు ఏదో పాపం కార్యకర్తగా ఆం కానీ కొన్ని మాటలు నేను నాకు వయసు ఇరవై డెబ్బై రెండు సంవత్సరాలు ఆవేశం ఎక్కువ మీ అందరికి తెలుసు ఆవేశంలో పొల్లింది అది మాట్లాడినది కాల్సింది సో ఐ దట్ గర్ల్ ఐదు బతుకు తీరు ఉంటది పాపం మంచిది కాదు స్లిప్ ఆఫ్ మై టంగ్ అనుకోండి కానీ ఈ రాజకీయ నాయకులు అందరు మాట్లాడతారు చూడే ఎట్లాంటి మాట్లాడదండి మంచిది కాదు మీకు ఎప్పుడు పూలు పండ్లు ఒకవేళ మాట్లాడతాడు ఆయన కథ చాలా ఉంది సత్యసాయి వాటర్ వర్క్ దాని మీద నేను స్ట్రైక్ చేస్తా ప్రజల్ సొమ్మది ఏమైనా అంటే మేమెప్పుడు చేసుకోవాల కష్టపడి పని చేయి నీకు ఈ రాజకీయం ఎట్లయిందంటే ఏదో భర్ని ఏదో తగులుతుంది ఏ పార్టీలు ఉంటే మీరు నాయకులు అవుతారు వార్ విత్ ద పబ్లిక్ వాడికి అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు అవసరం లేదు పదహారు వేల మంది అమ్మాయిలు వచ్చారు ఎవరిని చూసి ఎవరిని నమ్మి నన్ను నాకు డెబ్బై రెండు సంవత్సరాలు నా గురించి వాళ్ళకు తెలుసు కాబట్టి మా చెల్లెళ్ళు మా అక్కలు మా చిన్నారుళలో మా మన మనవరాళ్ళు అలా ఫీల్ అవుతారు కాబట్టి నన్ను ఆదరిస్తారయ్యా చేయండి మీరు కూడా ఏదో మాట్లాడతారు ఎప్పుడో ఒకసారి పిలిపిచ్చారు ఉండకూడదు అని రండి రేపు సంక్రాంతి ఉంది బంగారు చేయండి ఏ ఫెస్టివల్ చేస్తున్నారు ఒక్క ఫెస్టివల్ అని చేస్తున్నారు దయచేసి రండి ఎన్ని దేవులాలు పట్టుకున్నా మొత్తం పోతే స్ట్రైక్ చేస్తాడు ముస్లిం ముస్లిత పని చేయకూడతాడు ఎంత దారుణమయ్యా వెరీ సారీ మరి ఏమనాలా ఇవన్నీ ఏమీ తెలియదు మీకు మాట్లాడిందే నేను అంత నీచుణ్ణి కాదు నీచుణ్ణి కాదు నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకోలేదు అవసరం లేదు ధైర్యంగా మాట్లాడతా ధైర్యంగా ఉంటా ఎస్ నాకు జనం ఉన్నారు నన్ను మా ఊరు మా కాన్సెన్సీ రెప్పలాగా చూసుకుంటారు వాళ్ళ కోసం ఎంత దూరమైన పోతా మా ఊరు జనం ఇస్తారా ఇచ్చినారు కదా మున్సిపల్ ఎలక్షన్ లో రెండు సంవత్సరాల లోపల తాడిపత్ర ఎట్లుంటే చూడండి నేను మా ఊరి కోసం పని పనిచేస్తా ఫ్లెక్సీ కాని కాదు నా మీద ఎవరెవరు మాట్లాడినారు వాళ్ళంతా ఫ్లెక్సీ గా అంత ముందు వాళ్ళ పేర్లే తెలియదు ఆవేశంలో వయసులో పెద్ద

ఇన్ హార్ట్ ఆఫ్ మై పీపుల్ వాళ్ళ వద్ద తగ్గుతా నన్ను కావాలనుకున్న రోజుల్లో ఇదే ధైర్యంగా ఉంటా ఐఎమ్ సారీ ఏదేదో మాట్లాడుతున్నారు నేను పార్టీ మారాలా ఏ అవుతుంది పార్టీ మారాల్సి వస్తుంది నువ్వు నిన్న మన వచ్చిన నిన్న నన్ను పార్టీ కావాలి నాకు నేను తెలుగుదేశం పార్టీ ఓన్లీ బికాస్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ప్రమాణం చేసి చెప్తానా ఆయన విషన్ బట్టి ఆయన ఈ పొద్దు అమరావతి అంట అన్నాడు పెద్ద డబ్బులు ఉన్నాయి నా దగ్గర డబ్బులు లేవు కనీసం ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు ఐ నో హౌ టు డెవలప్ ఆయన విషయం ఉందో నేను కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఆయన ఒక్కడే స్లోగన్ ఇచ్చాడు నా మీద మాట్లాడే వాళ్ళందరికీ చెప్తాను పని చేసి చూపించండి పదవి ఉండదు పదవి పోతే మిమ్మల్ని పలకలిచ్చేవాడు కూడా ఉన్నాడు గన్మెన్ పెట్టుకొని దొరుకుతున్నారు నలుగురు ఐదు మందిని నా గన్మెన్ కూడా ఉన్నాడు రై నాకు కొడుకు కూడా లేరు గన్మెన్ అవసరం ఏంటి పబ్లిక్ విత్ షాప్ కాదు షాప్ చేసుకోవాలి పని నాకు లేదు నేను మా ఊరికి ఆర్బీసీ పని చేస్తా ఎవడు ఏమనే నేను కేర్ చేయను ఏ విజన్ ఐఎం విత్ ఏదో మాట్లాడితే ఆడిపో మీరు పోతారు నేను అడిగిపోను నాకే అడిగిన పోసింది నా తాడిపోతే విషయం పోను తాడుపతి ప్రజలు నిలిచిపెట్టును మై పార్టీ తాడిపత్రి మై పార్టీ తాడిపతి ప్రజలు ఒకటే ఏం నాకి రైట్ జోలు ఎత్తుతే నాకే వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది టూ ఇయర్స్ లో ఐ దాట్ ప్రజలు వచ్చి చూసి పోవాల స్పెండ్ ఆల్ ఆఫ్ మై టైమ్ ఆఫ్ తాడిపత్రి అండ్ మై విలేజెస్ థ్యాంక్ యూ